ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన యూరియా పంపిణీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ అనుదీప్, జిల్లా పోలీస్ కమిషనర్ సునీల్ దత్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి పుల్లయ్య కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడకు వచ్చిన రైతులతో మాట్లాడి యూరియా పంపిణీకి సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో యూరియా పంపిణీ సజావుగా సాగేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. టోకెన్ల విధానం ద్వారా వ్యవసాయ శాఖ అధికారులు, ప్రాథమిక సహకార సంఘం సిబ్బంది సమన్వయంతో యూరియా పంపిణీ చేస్తున్నామని చెప్పారు. రైతులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా పారదర్శకంగా సరఫరా చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అలాగే పంపిణీ సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
కొద్దిగా అటు. వచ్చింది కదా సురేష్ అన్న.
ఏడు? ఆయన రాశాడు ఈనాడు.
ఈనాడు. ఆంధ్రజ్యోతి.
నిజంగా అండి, 5 ఎకరాలు ఉంటే సారు, మేడం గారు, 5 ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి కట్ట చొప్పున రాస్తున్నారండి.
ఒకళ్ళు మాట్లాడు.
ఏడకట్ట కట్టపాడు రెండు కట్టలు.
ఎకరానికి కట్ట చొప్పున రాస్తున్నారు. 5 కట్ట 2 కట్టలు ఇచ్చి పంపించారు మా కాడ.
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడు ఇవాళ ఫ్రీగానే ఉంది కదా.
రైతు రాజు, రైతు రారాజు, తెల్లారి సార్, తెల్లారి 3 గంటలకు వచ్చి ఆడ మా రైతు వేదిక పడుకో తెల్లారుజామున.
నిలబడతాం, పర్వాలేదు, మేము ఉంటాం, మాకు అలవాటే అని చెప్తున్నారు.
అవసరం లేదు. సఫిషియెంట్ స్టాక్ ఉన్నది మనకి జిల్లాలో. అందరు రైతులకు కూడా ఎంత యూరియా కావాలో అంతవరకు సప్లై చేస్తాం.
Okay okay
దానికి కాకపోతే ఒక పద్ధతి ప్రకారంగా ఇవ్వాలి. ఒకటేసారి అందరికీ కూడా మనం ఇవ్వలేము కదా.
అదేలే, ఎక్కువ శాతం కొంచెం యూరియాని వచ్చే ఏర్పాట్లు కొంచెం మీ కృషి గట్టిగా చేయండి సార్.
అట్లా తప్పకుండా
చేస్తే మేము మా బాధలు కొంత తొలుగుతాయి.
నేనే తప్పకుండా
ఒక సెంటర్ కాకుండా 3-4 సార్లు సెంటర్లు పెట్టండి సార్.
ఇట్లా ఇబ్బంది
మళ్ళీ
సెంటర్లు కూడా 18 సెంటర్లు ఇంకా మనకి పెడుతున్నాము.
అయితే డబ్బులు కూడా పట్టలేదు సారు.
మన కొణిజర్లలో 40,000 ఎకరాలు ఉంది.
ఓకే
సో 2,000 ఎకరాలకి ఒక సెంటర్ చొప్పున మనం ఒక 20 సెంటర్లు అనుకున్నాం. సో 18 నుంచి 20 సెంటర్లు.
Okay okay
so ఏ విలేజ్కి ఆ విలేజే పెడతాము. వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి లైన్లు గుమిగూడాల్సిన అవసరం లేకుండా సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. టోకెన్ తీసుకున్నవి ఆ టోకెన్ ప్రకారంగా వస్తే యూరియా ఖచ్చితంగా దొరుకుతుంది. అది దయచేసి మీరు దాంట్లో అధికారులకి సహకరించాలా.
టోకెన్ ప్రకారం
sir okay
అందరికి కూడా సఫిషియెంట్గా ఇప్పుడు మనం ఇచ్చినట్టు ఎక్కడెక్కడ ఇస్తున్నామో అన్ని కూడా మీకు ఇచ్చాము.
ఇచ్చారు.
ఈ మెసేజ్ కూడా మీకు ఇచ్చాము. దీని ప్రకారంగా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో దాని ప్రకారంగా మీరు కూడా రైతులు వస్తే మీరు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. అర్థమైందా?
సరే సార్.
అదే అధికారులు కూడా ఎర్లీ మార్నింగ్.